ఇప్పుడు ఎందుకు మనం ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయలేమా?
ఈ రూమ్ లో చూపిస్తున్నారా?
సార్, అన్నీ మన దగ్గరే చేస్తున్నాం సార్. మన దగ్గరే చేసాను ఇన్వెస్టిగేషన్స్ అన్ని.
చేశారు. తర్వాత స్కాన్కి బయటికి వెళ్ళాలంటే లేదు.
బయట వెళ్ళాలని చెప్పారా?
సార్, టూ డీ ఒకటి మన దగ్గర లేదు సార్.
అది మిగతా స్కాన్ చేశారా?
మిగతా ఇవన్నీ చేస్తారు
మిగతావన్నీ చేస్తాం సార్ మన దగ్గర. బేసిక్ ఈసీజీ స్కాన్ కూడా మన దగ్గర చేస్తాం.
చేశారు.
ఈసీజీ చేసిన రిపోర్ట్.
ఆ రిపోర్ట్స్ తీసుకొని వాళ్ళ కిందకి రావాలి.
బయటకు పోవాల్సిన పని లేదమ్మా, ఇక్కడే చేస్తారు.
ఇన్వెస్టిగేషన్ అయిపోయాయి.
బట్ డాక్టర్ స్ట్రిక్ట్లీ నేనేం చెప్తానంటే పాస్ట్ is past.
బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకొని రావాలి.
అది అది కూడా క్లారిఫై చేసుకోవాలండి.
పాత గవర్నమెంట్లో హాస్పిటల్ ఏ విధంగా రన్ చేశారో నాకు అది అనవసరం.
కాదు, హెల్త్ కేర్ కోసం వచ్చినప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా క్రిటికల్ కదా.
ఏదైతే నియోజకవర్గమే కాదు, ఎనీ ప్రాబ్లంతో వచ్చినప్పుడు ప్లీజ్ బీ ఇమీడియట్ అటెండ్ అయ్యి వాళ్ళని you should not force to be
నర్సింగ్ ఎవరు ఉండేది? ఏమా నర్స్
Naresh
go there there అని ఎక్కువ కంప్లైంట్ చేయమంటే మేము ఇక్కడ ఏది వచ్చినా కూడా they reference పోతా ఉంది, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని.
ఉన్నారా?
మ్యాక్సిమం మీరు ఇక్కడ చేస్తారనే మనము పీపీఏ మోడల్లో మీకు అపోలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది.
ఇక్కడే చేస్తారమ్మా, బయటకు పోవాల్సిన పని ఇక్కడే చేస్తారు.
బట్ నాకు నియోజకవర్గం మొత్తం కంప్లైంట్ అబౌట్ హాస్పిటలే ఉంది. అంటే it should not again again repeat. ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఈరోజు విజిట్ కూడా to have a meet with all doctors and to say that not to violate them. ఈడికి పోండి ఆడికి పోండి, ఇవి లేదు అవి లేదు అని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఆ కంప్లైంట్ వస్తే నేను పదే పదే I should not refer. అది మీరు కూడా కొంచెం you take care.
Sir, మాది తమిళనాడు సార్.
చెప్పండి.
నాకు ఆ పక్క పొరుగు రాజ్యం ఏమీ లేదు, నాకేమీ లేదు. ఈ పక్క తమిళ్ మాట్లాడను కదా, అందుకని సిమ్స్ తీసుకోవాలనుకున్నాను. అది ఎక్కువ డబ్బులు అవుతుంది. నాకు ఏమైనా చూస్తారా సార్?
చూస్తానమ్మా నేను మళ్ళీ మన ఆఫీస్ ఉంటుంది, ఎవరైనా అడిగితే చెప్తారు. అక్కడికి వచ్చి మీ ప్రాబ్లం ఏముందని ఇవ్వండి, నేను లెటర్ ఇస్తాను సిమ్స్ కావాలంటే. సరేనా?
ఎప్పుడు రమ్మంటారు
రైట్. నీకు కూడా వాళ్ళు చెప్తారమ్మా. ఇప్పుడు అంటే ఈమెకి ఓవరాల్గా కూడా ఉత్త ట్యాబ్లెట్సే కాకుండా కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి కలిగిన ఫ్రూట్స్ ఏముందో అవి ఎక్కువ తీసుకోమని చెప్పండి.
డైట్ కౌన్సిలింగ్ కూడా చేస్తాం.
సార్? ఎప్పుడు రమ్మంటారు?
ఎప్పుడు సార్?
సార్?
రైట్. మీరు ఒక హాఫ్ అన్ అవర్ అయినా.
అవును, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.